ఓం గణపతయే నమః. ఓం vastu బ్రహ్మణే నమః. దేవాలయాలకు చుట్టుపక్కల ఉండేటటువంటి భూమిని ఎప్పుడూ కూడా కొనుగోలు చేయకూడదు. ఆ విషయం గురించి మనం ఈ వీడియోలో చెప్పుకోబోతూ ఉన్నాం. దీన్ని vastu శాస్త్రంలో దేవాలయ శిథిల ప్రదేశ దేవతా వృక్ష వల్మీకాది దూషిత భూమిగా చెప్తారు. అంటే వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలు కానీ, దేవాలయాల చుట్టుపక్కల కానీ, పుట్టలు ఏవైనా స్థలంలో ఉన్నటువంటి భూమిని కానీ కొనుగోలు చేయకూడదు. దానికి సంబంధించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దేవాలయం లేదా దేవతాలయముగా ఉండినటువంటి ప్రదేశమున స్థలములో నివాస గృహాలు అనేది నిర్మించకూడదు. శివాలయ శివాలయముగా ఉన్నటువంటి భూమి, శివాలయమునకు మాన్యంగా ఇవ్వ ఇవ్వబడినటువంటి భూమి యందు గృహాదులు నిర్మించకూడదు. అది ఉద్వేగమును కలిగిస్తుంది. స్థలమునందు పునాదులు మున్నగనవి తవ్వినప్పుడు అందు దేవతా విగ్రహాలు కనిపించినా కానీ, శివలింగం, నంది మొదలయ్యే శివ సంబంధమైన విగ్రహాలు కనిపించినా కానీ అట్టి స్థలమునందు గృహాలు నిర్మించకూడదు. అట్టి స్థలమున నివసించే వారికి దేవతా శాపం వంటి బాధలు కలుగుతాయి. మంత్ర జప అనుష్ఠాన ధ్యానాదులు చేయు వారికి అవి ఫలింపక మతిస్థిమితం కోల్పోయేటటువంటి విధంగా చేయడం, వ్యాధికి గురవడం, ఆర్థికంగా ఇబ్బందులకు గురవడం, ప్రమాదాలు ఏర్పడడం, దుర్భర పరిస్థితులు ఎదుర్కోవడం ఇవన్నీ కూడా చూడవచ్చు. సంతానానికే సకాలంలో వివాహాలు శుభకార్యాలు జరగకుండా ఉండడం, ఆటంకాలు విఘ్నాలు ఏర్పడడం, ముఖ్యంగా శివ సంబంధమైనటువంటి స్థలాల్లో గృహ నిర్మాణం అనేది చేయకూడదు. స్థలం ఎంచుకునే విషయంలో ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. గృహావరణ యందు పాము పుట్ట అనేది ఉండకూడదు. నాగుల చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి మున్నగు పండుగల యందు పూజింపబడేటటువంటి పుట్టగల ప్రదేశమున నివసించకూడదు. సంతాన నష్టం, అంగవికలత కలిగించే అవకాశం ఉంటుంది. సంవత్సర కాలమునకు పైగా ఉన్నటువంటి పుట్టన తవ్వి తొలగించి ఆ స్థలమున నివసించిన నాగదోషం కలవారు అవుతారనేది శాస్త్రం మాట. అందుచేత సంతాన నష్టం, చెవిటి, గుడ్డి, అవల అవయవ లోపం సంతానం కలిగి సుఖమునియ్యదు. గృహావరణలో ఏ దిశ యందు పుట్ట ఉన్నను దోషం కలుగుతుంది. చీమలు పెట్టినటువంటి పుట్టలు ఎనిమిది నెలల లోపుగా ఏర్పడి ఉన్న వారిని తొలగించడం వలన దోషం ఉండదు. చీమలు పెట్టినటువంటి పుట్ట ఎనిమిది నెలలు అయి ఉంటే పర్వాలేదు. ఎనిమిది నెలలు దాటిన తర్వాత తీసి గృహ నిర్మాణం చేసుకోవడం అనేది మంచిది కాదు. అంతకు మించిన కాలం జరిగితే దోషం అనేది కలుగుతుంది. అలాగే గృహావరణలో గ్రామ దేవతగా పూజింపబడుతున్నటువంటి వేప, ఈ ఇటువంటి వృక్షాలు, దేవతా వృక్షాలు ఉండకూడదు. అట్టి వృక్షాలు మూలం వద్ద గ్రామ దేవతలు ప్రతిష్ఠింపబడి ఉండకూడదు. అవి విగ్రహ రూపం ఉన్నను విగ్రహ రూపరహితముగా ఉన్నను దోషప్రదమగును. నాగప్రతిష్ఠ జరుపబడి ఉండకూడదు. ఆవరణలో శివలింగం ఉన్నను అట్టి స్థలము నివసించకూడదు. దేవతా వృక్షములను తొలగించి అందు గృహ నిర్మాణం అనేది చేసుకోకూడదు. దేవతా గృహమున్న స్థానమును దానిని తొలగించి నివసించిన వంశనాశనం అనేది అవుతుందనేది శాస్త్రం మాట. అలాగే వాస్తురీత్యా ఎటువంటి స్థలాలు ఎటువంటి గృహాల్లో ఉండకూడదు అనేది ఇంకొకటి చూసుకుంటే బ్రాహ్మణ గృహ దూషిత భూమిగా ఇంకొకటి మనం చెప్పుకోవచ్చు. అనుష్ఠానపరులైన బ్రాహ్మణ గృహానికి ఎదురుగా బ్రాహ్మణేతరులు నివాసం అనేది ఉండకూడదు అనేది శాస్త్రం. పశ్చిమ దక్షిణ దిశల్లో అయితే వంద గజాల దూరం వదిలి వారి ఇంటికి, ఉత్తర ది ఉత్తర తూర్పు దిశలో అయితే వంద అడుగుల దూరం వదిలి ఎత్తు తక్కువలో గృహ నిర్మాణం అనేది చేసుకోవచ్చు. అయితే నేటి కాలంలో వృత్తి ధర్మం సాంప్రదాయములు మార్పు వచ్చి అట్టి అనుష్ఠానమునకు దూరమై వారి గృహముల సమీపమున కులమత భేదాలు పాటించకుండా నిస్సంకోచంగా నివ నివసించవచ్చు. ఇది ఎటువంటి స్థలాన్ని మనం ఎటువంటి గృహంలో ఉండకూడదు, ఎటువంటి స్థలాన్ని కొనుగోలు చేయకూడదు అనేది బ్రాహ్మణ దూషిత భూమి.